ఉమ్మడి వరంగల్ జిల్లాలో పర్యటిస్తున్న రాష్ట్ర గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ ఇవాళ జనగామలో పర్యటిస్తారు. జిల్లా ప్రగతిపై ఉన్నతాధికారులతో సమావేశమవుతారు. గవర్నర్ పర్యటనకు జిల్లా యంత్రాంగం అన్ని ఏర్పాట్లు చేసింది.
రాష్ట్ర గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ 3 రోజుల ఉమ్మడి వరంగల్ జిల్లా పర్యటన ముగింపు దశకు వచ్చింది. ఇవాళ హనుమకొండ నుంచి జనగామ జిల్లాకు విచ్చేసి కలెక్టర్ కార్యాలయంలో ఉన్నతాధికారులతో సమావేశమవుతారు. జిల్లాలో జరుగుతున్న అభివృద్ధి, సంక్షేమ కార్యక్రమాలను పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ద్వారా జిల్లా కలెక్టర్ గవర్నర్కు తెలియజేస్తారు. బుధవారం వరంగల్లో పర్యటించిన గవర్నర్ ఖిలా వరంగల్ను సందర్శించి కోట అందాలను తిలకించారు. అనంతరం వరంగల్ వాసుల ఇలవేల్పు భద్రకాళి అమ్మవారిని దర్శించుకున్నారు. రాష్ట్ర ప్రథమ పౌరుడికి అర్చకులు పూర్ణకుంభంతో స్వాగతం పలికారు. దర్శనం అనంతరం అమ్మవారి చిత్రపటాన్ని గవర్నర్కు బహుకరించారు. హనుమకొండ 1000 స్తంభాల ఆలయాన్ని గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ సందర్శించారు. రుద్రేశ్వర స్వామికి గవర్నర్ ప్రత్యేక పూజలు చేశారు. కళ్యాణ మండపం పునర్నిర్మాణ పనుల వీడియోని తిలకించారు. మంత్రులు సీతక్క, పొన్నం ప్రభాకర్, ఇతర ప్రజాప్రతినిధులు, అధికారులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. కాకతీయ కట్టడాలు అద్భుతంగా ఉన్నాయని, శిల్ప సంపద రమణీయంగా ఉందని గవర్నర్ కొనియాడారు. చారిత్రక సంపదను పరిరక్షించుకోవాల్సిన బాధ్యత మనందరిపైన ఉందని వ్యాఖ్యానించారు. అంతకుముందు హనుమకొండ జిల్లా కలెక్టరేట్లో జిల్లా ప్రగతి, చేపడుతున్న సంక్షేమ కార్యక్రమాలపై ఉన్నతాధికారులతో సమావేశమయ్యారు. మహిళలు ఆర్థికాభివృద్ధి సాధించాలని గవర్నర్ ఆకాంక్షించారు. మహిళా స్వయం సహాయక సంఘాలు అభివృద్ధిలో ముందంజలో ఉండటం ఆనందం కలిగిందని పేర్కొన్నారు. ప్రభుత్వ పథకాల అమలు తీరు బాగుందని గవర్నర్ అభినందించారు.
If I talk about SDG, it is, how do we treat our waste? What do we do with so much waste generated? And I was talking of organic farming because, over-dependence on chemical fertilizers will in due course of time make the land barren. Another thing I like in, I'm going to tell my Tripura people, friends, when I go back, that's uniform scheme. It's a very small scheme. Uniform to be supplied by SHG groups. That is a very good thing and they have assured income. Because marketing SHG products is very difficult. And all these multinational, the marketing of SHG products becomes very difficult. The government has to stand.
జనగామకు చెందిన కవులు, కళాకారులు, ప్రముఖులతో గవర్నర్ ఇవాళ సమావేశమవుతారు. ఉమ్మడి వరంగల్ జిల్లా పర్యటన ముగించుకుని ఈ సాయంత్రం భువనగిరి జిల్లాకు గవర్నర్ వెళ్తారు.